హాయ్ అండి అందరికీ. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి ఏదైనా వీడియో న్యూగా అప్లోడ్ చేసిందైతే. అండ్ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. టుడే వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయితే చేస్తున్నాను. అదే అండి Avacado Smoothie. ఇదైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి రిక్కికి నేను ఇష్టంగా చేసే రెసిపీలో ఇది కూడా నెంబర్ వన్. తనకి చాలా చాలా నచ్చుతుంది ఈ రెసిపీ అయితే. అండ్ ఇప్పుడైతే నేను బాగా పండిన అవకాడోని అయితే వాష్ చేసుకొని అయితే తీసుకున్నా. దీన్ని కట్ చేసుకొని లోపల గుమాని అయితే స్పూన్తో తీసుకున్నా. ఈ మొత్తాన్ని మిక్సీలో వేసేసా. దీంతో పాటు కావాల్సినంత మిల్క్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. మన దగ్గరున్న ఏ డ్రై ఫ్రూట్స్ అయినా మనం యూజ్ చేయొచ్చు. నార్మల్గా అయితే నేను పిస్తా, జీడిపప్పు, బాదం పప్పు, డేట్స్ యాడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే నా దగ్గర వాల్నట్స్ ఇంకా బాదం పప్పు, గుమ్మడి గింజలే ఉన్నాయి. సో అవే యాడ్ చేశాను. దాంతోపాటు స్వీట్ కోసం అయితే వన్ టేబుల్ స్పూన్ హనీ అయితే యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్లేవర్ కోసం అయితే ఇలాచి అండ్ దాల్చిన చెక్క యాడ్ చేశాను. ఇది మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. ఈ మొత్తాన్ని అయితే మనం ఒకసారి మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. స్మూత్గా అయిన తర్వాతనైతే నేను వీటితో పాటు అడిషనల్గా డేట్స్ కూడా నేను యాడ్ చేశాను. డేట్స్ని అయితే వాష్ చేసుకొని పైన ఉన్న లేయర్ని తీసేసి కట్ చేసి అయితే నేను మళ్ళీ యాడ్ చేస్తున్నా. దీన్ని కూడా ఒకసారి మిక్సీలో వేసి అయితే మనం తీసుకోవాలి. సో అంతే అండి, సింపుల్ రెసిపీ. ఇది ఎవరైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా నేను నార్మల్గా యూస్ చేసే అయితే షేక్ లాగా తీసుకుంటా, Avacado షేక్ లాగా ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తాను. మరి రిక్కి కోసం చేశాను కాబట్టి ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేయలేదు. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా దీన్ని అయితే ఇష్టంగా తింటారు. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అవకాడోలో విటమిన్ కే ఉంటుంది, vitamin C, vitamin E, B five, B six, folate, potassium ఎక్కువ ఉంటాయి. ఇవి హార్ట్ హెల్త్కి చాలా మంచివి. అంతేకాకుండా మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి చెడు కొలెస్ట్రాల్ తగ్గి హార్ట్ని అయితే ప్రొటెక్ట్ చేస్తుంది. ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ బాగా జరుగుతుంది, మలబద్ధకం రాకుండా చూస్తుంది. అంతేకాకుండా హెయిర్ అండ్ స్కిన్ అయితే హెల్దీగా ఉంచుతుంది. Vitamin E and antioxidants ఉంటాయి కాబట్టి స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది. బ్రెయిన్కి చాలా మంచిదండి. Omega three fatty acids and folate, vitamin E ఉంటాయి కాబట్టి బ్రెయిన్ షార్ప్గా ఉంచడానికి అయితే హెల్ప్ చేస్తాయి. ప్రెగ్నెంట్ ఉమెన్కి అయితే చాలా చాలా మంచిది, ఎందుకంటే ఫోలేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
అండ్ మరి చూడండి, బాగుంది బాగుందని ఎంత క్యూట్ క్యూట్గా చెప్తున్నాడో. తన ఫేస్ చూస్తే అంత ఇష్టంగా తింటుంటే అయితే నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తన కోసం ఎలాంటి స్పెషల్ అయినా చేయాలనిపిస్తుంది. జస్ట్ మనం ఇంట్లోనే ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. Thanks for watching.